ఆర్ఆర్ మూవీ మేకర్ సంస్థ నుంచి Auto Nagar Surya ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుందని ప్రేక్షకుల కంటే మేమంతా, మా యూనిట్ అంతా ఉత్కంఠతగా ఎదురు చూస్తూ ఉన్నాం. మా ఎదురుచూపులకు ఆన్సర్గా సో మా డైరెక్టర్ దేవకట్ట గారు సో పరిపూర్ణమైన క్వాలిటీతోటి Auto Nagar Surya సినిమా మీద మొదటి నుంచి కూడా చాలా క్రేజ్ ఉంది. ఇటు సాధారణ ప్రేక్షకుల్లో కానీ, లేకపోతే నాగచైతన్య అభిమానుల్లో కానీ, ఆర్ఆర్ మూవీ మేకర్స్ అభిమానుల్లో కానీ. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా డిలే అయ్యేటప్పటికీ రకరకాల రూమర్స్ వచ్చినప్పటికీ కూడా సినిమా మీద అభిమానంలో ఎక్కడా కూడా తక్కువ అవ్వలేదు. ఆ క్యూరియాసిటీ, ఆ సినిమా మీద ఇంట్రెస్ట్ ప్రేక్షకుల్లో ఎలా అయితే ఉందో ఈ సినిమా కోసం పనిచేస్తున్న యూనిట్ మెంబర్స్ అందరిలోని కూడా అదే స్థాయిలో ఉంది. ఈరోజు సినిమా రిలీజ్కి రెడీ అయ్యే స్థాయికి సినిమా చేరుకున్న తర్వాత సో మొదటి రోజు ఏ ఉత్సాహంతో అయితే యూనిట్ పనిచేసిందో అదే ఉత్సాహంతో చాలా కాన్ఫిడెంట్గా ఒక మంచి సినిమా చేసామనే సంతృప్తితోటి ఇవాళ ఉన్నాం మేమంతా కూడా. సో దేవకట్ట గారు చాలా అరుదైన డైరెక్టర్. డెఫినెట్గా ప్రస్థానం లాంటి ఒక సినిమా చూస్తే ఆ డైరెక్టర్ యొక్క మెంటల్ కెపాసిటీ ఏంటి, అతని క్రియేటివిటీ యొక్క సాంద్రత ఎంత అనేది ప్రేక్షకులందరికీ తెలుసు. ఆ నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ మీద ఇప్పటికీ కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది ఉంది. Auto Nagar Surya కథ చెప్పిన తర్వాత సో ఆర్ఆర్ మూవీ మేకర్స్ వెంకట గారు చాలా పాజిటివ్గా స్పందించారు. స్పందించి ఈ సినిమా ఆర్ఆర్లో డెఫినెట్గా మన ఒక ప్రతిష్టాత్మక సినిమా అవుతుంది, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా దీనికి కావాల్సినటువంటి అన్నీ సమకూర్చుకున్న సినిమా చేద్దామని చెప్పి ఈ సినిమా నిర్మాణ బాధ్యతని మ్యాక్స్ ఇండియా ప్రొడక్షన్స్ తరపు నుంచి నాకు అప్పగించారు. సో డైరెక్టర్ గారిని నేను ఆ రోజు నుంచి కూడా గమనిస్తూ ఉన్నాను. ఆయన స్క్రిప్ట్ ఏ పద్ధతిలో అయితే ఆయన తయారు చేసుకున్నారో సో ప్రొడక్షన్ టైంలో కూడా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా తనకేం కావాలి అనేది చాలా స్పష్టతతోటి, చాలా క్వాలిటీతోటి ఆయన రాబట్టుకున్నారు. అలాగే ఆర్టిస్టుల పరంగా కూడా ప్రతి ప్రతి ఆర్టిస్ట్ దగ్గర నుంచి కూడా ఆ క్యారెక్టర్ కనపడేలా చేసుకున్నారు.
ఎన్నో రోజులుగా మేము ఎదురు చూస్తున్నటువంటి ఒక రిలీజ్ డేట్. నేను ఒక్కడనే కాదు, ఈవెన్ మా ప్రొడ్యూసర్స్ కానీ, ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఆర్టిస్టు, ప్రతి యూనిట్ మెంబరు ఆ రిలీజ్ డేట్ ఇప్పుడు నమ్మకంగా పత్రికాముఖంగా చెప్పగలిగే రోజు వచ్చింది ఈరోజు. సో మహాశివరాత్రికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఈ సినిమాకు వచ్చేసి కొద్దిగా అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి, కొన్ని కష్టాలు వచ్చినా కూడా ఏంటంటే ప్రతి ఒక్కరూ సినిమాని, నేను ఒక్కనే కాదు, నేను ఎంతగా ఈ సినిమాని ప్రేమించానో అంతే స్థాయిలో ప్రొడ్యూసర్ ప్రేమించారు. హీరో, ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఆర్టిస్టు, హీరో దగ్గర నుంచి హీరోయిన్ దగ్గర నుంచి ఎవ్రీ ఆర్టిస్ట్ ప్రతి ఒక్కరూ, ఈవెన్ ఆ డబ్బింగ్ స్టేజ్లో కూడా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ప్యాషన్ కనిపిస్తుంది నాకు ఈ సినిమా మీద. సో బేసిక్గా ఆ లైఫ్ అనేది కొద్దిగా పట్టిన ఈ ఎక్స్ట్రా టైంని ఏమాత్రం దాని ఎఫెక్ట్ లేకుండా మర్చిపోయేటట్లు చేస్తుంది. సో సినిమాలో ఆ లైఫ్ కనిపిస్తుంది. ఆ లైఫ్ను వచ్చేసి బేసిక్గా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నాం, ప్రొడ్యూసర్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆయన ఏంటంటే కథ చెప్పిన రోజు నుంచి కూడా వచ్చేసి సినిమా విషయంలో ఎక్కడ ఏం కాంప్రమైజ్ కాకుండా ఇన్ని రోజులు సినిమాని ఆ షేప్ని కాపాడారు, కథను కాపాడారు. అదేవిధంగా రిలీజ్ను కూడా అంతే స్థాయిలో చేయాలని, భారీ స్థాయిలో చేయాలని ప్లాన్ చేస్తున్నారు. So I'm really thankful. So ఫైనల్గా ఈ ప్రయాణం అనేది ఒక శుభమైనటువంటి ఒక రెస్టింగ్ పాయింట్కి, ఒక డెస్టినేషన్ చేరుతుందని, శుభమైనటువంటి ఒక గమ్యానికి చేరుతుందని.